Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు స్పెషల్ rava kesari చేయబోతున్నానండి. ఒకసారి నేను చేసే పద్ధతిలో చేసి చూడండి. చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో తీసుకోండి, అప్పుడు kesari పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రవ్వను ఒక గిన్నెలో వేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెని కానీ సాస్ ప్యాన్ని కానీ తీసుకుని మనం రవ్వను తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పులు పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు కూడా వేసుకోవాలి. 4-5 యాలకులను పొడి చేసి ఇందులోనే వేసేసుకోండి. నేను కొంచెం ఎల్లో food కలర్ కూడా వేసానండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టి పంచదార కరిగే వరకు కరిగించుకోవాలి. పాకం మేము రావాల్సిన అవసరం లేదండి. పంచదార కరిగి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. రవ్వ తీసుకున్న కప్పుతోని హాఫ్ కప్పు నెయ్యి తీసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యిని ఇష్టపడే వాళ్ళు 1 కప్పు వరకు వేసుకోవచ్చండి. ఒక కప్పు నెయ్యి వేసుకుంటే kesari చాలా సాఫ్ట్గా వస్తుందండి. నెయ్యి వేడైన తర్వాత కొంచెం జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు సగం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించుకొని వేగిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో రవ్వ వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రవ్వ కొంచెం కలర్ మారే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ రవ్వ వేగడానికి 5 నుంచి 6 నిమిషాల వరకు టైం పడుతుందండి. నిదానంగా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వ ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్ వేసేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసే ముందు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. లాస్ట్లో ఇలా నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల kesari చాలా షైనీగా కనిపిస్తుందండి. నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, rava kesari రెడీ అయిపోయింది. ఈసారి rava kesari చేసేటప్పుడు ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.